సార్ అది ఒక దాన్ని చాలా సుపీరియర్ వర్డ్ వాడాలి దానికి. నా వర్డ్ రావట్లేదు నోట్లోకి. అయ్యా.
చాగంటి కోటేశ్వరరావు గారు చెప్తారు కదా,
అయ్యా.
భక్తి అంటే ఏమిటి,
ఏయ్.
స్తుతి అంటే ఏంటి, స్తోత్రం అంటే ఏంటంటే పో కీర్తించకుండా ఉండలేక కీర్తించడం.
ఏయ్. ఏయ్.
ఇప్పుడు మనం భగవంతుణ్ణి ఏవో పాడుతూ ఉంటాం, కీర్తిస్తుంటాం.
ఏయ్.
అది ఏదో డ్యూటీలా చేయకూడదు, పొగడకుండా ఉండలేక పొగడాలి.
ఏయ్. ఏయ్.
అలా ఇప్పుడు మేము తొందరగా ఓన్లీ నరసింహస్వామి దండం పెట్టుకొచ్చేద్దామంటే ఎవరో ఫ్యాన్స్ ఈ వీడియోలు అవి చూసేస్తారు కదా. ఆయన పేరు వామన, వామనమూర్తి అంటే ఆయన పేరు. ఆయన లోపల తీసుకెళ్ళి ఆ నరసింహస్వామి
ఇలా నీకు పెట్టి పెట్టాను కదా. అయ్యా.
లోపల ఇంకో ఉగ్ర నరసింహస్వామి, మళ్ళీ వెంకటేశ్వర స్వామి, మళ్ళీ వేణుగోపాల స్వామి, వీళ్ళందరినీ చూపించి అవన్నీ చెప్పి గంట పోయింది. ఇప్పుడు మేమేదో పల్లెటూరు వెళ్ళాలి, వాళ్ళకి ఒక గంట లేట్ అవుద్ది, ఇంకా తప్పదు, అలా ప్రయాణం చేస్తూ ఉన్నాం. కానీ మీరు ఎప్పుడైనా హైదరాబాద్ వస్తే
అయ్యా.
ఒక నాలుగు గంటలు జర్నీ చేసి
అయ్యా.
జగిత్యాల జిల్లాలో ఉంది ఇప్పుడు అది, మీరు ఖచ్చితంగా నరసింహస్వామిని చూడాలి సార్.
అయ్యా.
ఎందుకంటే చూడడానికి వీలుగా నేల మీద ఉన్నారు సార్, గోదావరి దగ్గర.
అయ్యా. అయ్యా.
అమ్మో ఎంత నరసింహస్వామి సార్, ఎంత నరసింహస్వామి సార్, అబ్బబ్బబ్బా.
అయ్యా. అయ్యా.
మీకు ఒక్క పుస్తకం పేరు చెప్తాను, ముప్పై రూపాయలు సార్ ఆ పుస్తకం. జీవితంలో ఇంకేమీ అక్కర్లేదు, ఆ పుస్తకం ఉంటే చాలు, అంత గొప్ప పుస్తకం. ఆ రచించిన కవి పదిహేడవ శతాబ్దంలో పుట్టి ఆయన మీద మూడు శతకాలు రాశాడు.
అయ్యా.
ఆయన పేరు శేషప్ప కవి,
అయ్యా.
మహానుభావుడు. ఆ బుక్ ఎవరా చేతిలో ఉందా?
లేదు గురు.
వెనక పడిచావా? నరసింహ శతకం అని పుస్తకం సార్.
అయ్యా.
ఆ పుస్తకం చదవాలి సార్, చాలా గొప్పది ఆ పుస్తకం.
గురూజీ గురూజీ ఇద్దాం.
ఇప్పుడు గుళ్ళో ఒక కడప ఆయన అందులో నాదస్వరం వాయిస్తారట, ఆయన బుక్ తెచ్చిచ్చాడు. ఈ పుస్తకం నేను ఎప్పుడు తిరుపతి తిరుమల వెళ్ళినా ఈ పుస్తకాన్ని ఆ బేడాంజనేయ స్వామి దగ్గర వెనకాల మలయాళ స్వామివారి పుస్తకాల షాపులో కొంటూ ఉంటాను సార్.
అయ్యా. అర్థమైంది సార్, అర్థమైంది సార్.
ఈ పుస్తకంలో ఒక్క ఒక్క పద్యం నా గొంతు నొప్పిగుంది అయినా సరే మీకు చెప్పకుండా ఉండలేక ఫోన్ చేశా,
అయ్యా.
చెప్పేస్తా. మీరు మాత్రం ఎప్పుడోకప్పుడు దర్శనం చేసుకోండి సార్. ఈ ఒక్క చుక్క ఒక్క చుక్క నీళ్ళు తాగుతాను సార్.
అయ్యా. అయ్యా. Please sir.
ఎక్కడున్నారు సార్? ఏలూరేనా
నేను ఇంటి దగ్గరే ఉన్నాను సార్.
సార్? సార్ సార్
ఈ కార్డ్స్ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్లో మునిగి తేలుతున్నామండి సార్.
ఉమ్.
కుర్రోళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉన్నాను సార్.
సార్ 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 మీ అవునవును మీ మీ పేరుకి న్యాయం చేస్తున్నారు సార్ మీరు.
బాబు కార్యక్రమం చెప్పాను కదా సార్. ఎలా సార్?
మీ పేరుకి న్యాయం చేస్తారు సార్ మీరు.
ఆవిడ చేపిస్తాం సార్, మందేమో sir. We are after all, we are after all.
అదొక్కటి అదొక్కటి చాలు సార్, అదొక్కటి చా అదొక్కటి చాలు సార్,
అయ్యా అయ్యయ్యా,
అదొక్కటి చాలు సార్. అన్నమయ్య చెప్తారు సార్.
ఎవరో ఒక ఆయన పెద్ద ఆయన చౌదరి గారితో ఇన్విటేషన్ గురించి మా వాళ్ళు వచ్చారా లేదండి, మరి నేను ఎలా పెట్టాను మీకు చూడండి సార్, ఇది పరిస్థితి అని మాట్లాడుతున్నారు. అదేంటి ఇది ఏంటంటే నాకు ఏదో గట్టిగా నవ్వు వచ్చి నవ్వాను. ఆనందంగా ఎక్సైటింగ్ గా మాట్లాడుతున్నాను ఆయనతోటి. ఆయన పెద్ద మనిషి, గౌరవప్రదుడు, గౌరవంగా మాట్లాడాలి, ఆనంద ఆనందంగా మాట్లాడుతున్నాను. బ్రహ్మానందం ఏంటయ్యా మేము ఇన్ని సమస్యలతో చచ్చిపోతున్నాం, మాకు అన్నీ ఉన్నాయి, మాకు లేనిదేం లేదు, బ్రహ్మాండమైనటువంటి స్థితి ఉంది, అయినా మాకు ఎన్నో సమస్యలు చచ్చిపోతున్నాం. ఇప్పుడు నువ్వు ఏంటయ్యా అప్పుడు ఆనందంగా మాట్లాడతావు, ఫైనల్గా వెళ్ళిపోతే చాలా అది అయిపోయి అయిపోయాడు ఇంకా ఎందుకంత అయిపోయినట్టు అది ఇది అప్పట్లో జరిగినప్పుడు చాలా గొప్పగా చాలా విశేషంగా చెప్పారు దాని గురించి. సరిగ్గా మన బ్రహ్మాండమైన ఆశీర్వాదులుగా అనుకున్నాం మేము. నువ్వు ఇంత ఆనందంగా ఉన్నావు, ఎక్కడ చూసినా వచ్చేస్తావు, ఏ ఫంక్షన్ అయినా వచ్చేస్తావు, ఎంత దూరం అయినా వచ్చేస్తావు, అసలు ఏంటి సీక్రెట్? ఏ అమ్మ తల్లిద్యంగా గొప్పగా ఉందా నీ పరిస్థితి? ఆ భాషలో ఆడు
ఇంకా ప్యూర్ ఫ్లోరల్ ఇంకా అంతే.
ఎలా మాట్లాడాడు, భాష వచ్చేస్తుందండి.
ఇంకా ఆయన ఆయన సహజ భాషలోకి వచ్చేసాడు ఆనందంలో, ఆశ్చర్యంలో. Sir sir
అలాగా ఎందుకంటే అండి అప్పుడు ఆయనకి అదే చెప్పానండి, మీ అందరి యొక్క మీరందరూ మేమేం చేసామయ్యా అన్నాడు.
సార్ సార్
మీ అందరి సహకారంతో అంటే మేమేం చేసాం బ్రహ్మానందం, క్లాస్ మంచిలు కూడా తాలేదు నువ్వు మా దగ్గర అన్నాడు. సరే అన్ని చేస్తేనే మంచిదండి, అలా కాదండి, మనకు సమయం వస్తే ఈ శివరామకృష్ణ గారు ఉన్నాడు మనకి, ఏదైనా చేస్తాడు మగవాడు అని నమ్మకం చూశారు. అదండి మమ్మల్ని నడిపిస్తున్నది. మీరే కాదు, మీలాంటి చాలా మంది ఉన్నారు. ఆ చాలా మంది అనేటువంటి పరిస్థితి నేను ఇవాళ ఎలా ఉంటా కారణం. ఏ అమ్మ నాకేం అవదు, నాకు పది మంది కదా వంద మంది వస్తారు పిలిస్తే, తెలిస్తే వస్తారు, పిలిస్తే కాదు తెలిస్తే వస్తారు, తెలిస్తే వస్తారు, ఇది పరిస్థితి అనే నమ్మకం మీరందరూ నాకు ఇచ్చారు కాబట్టి నలభై నలభై ఐదు సంవత్సరాలు మీరు మాకు ఇస్తున్నారు ఆ మాట, ఆ నమ్మకాన్ని. మా నాన్నగారికి ఇచ్చారు, మాకు ఇస్తున్నారు. మా నాన్నగారు మీరు మా నాన్నగారిని మీరు బాగా ఎలా కూడా వాడేవారు నాకు బాగా గుర్తు. చాలా ఎటకారం చేసేవారు మా నాన్నగారు మిమ్మల్ని, మీరు అంతగానో ఎటకారం చేసేవారు. ఆయన నాకు గుర్తున్నాయండి. అది ఇది ఏంటంటే చాలా ఆనందం బ్రహ్మానందం. ఎనీహో మేము చాలా చాలా ఆనందపడుతున్నాను నేను, ఎలా చెప్పాలో తెలియట్లేదు. ఈ కండిషన్ లో కూడా నువ్వే మగోడు మేం కాదు అన్నాడు.
నిజం కాదా? నిజం అది.
అయ్యా అంటే వాళ్ళ భాషలో వాళ్ళకి చెప్పాను సార్, మీ భాషలో మీకు చెప్పాను సార్.
ఎందుకంటే అదేలేండి, అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
యాక్చువల్ గా నా భావన అదే.
అంతే బా
ఆ మాట వాళ్ళకి చెప్తే వర్కౌట్ అవుతుంది సార్.
కుదర సాఫ్ట్గా ఉండదు తప్పదు తప్పదు తప్పదు.
మాస్ లాంగ్వేజ్ లోనే చెప్పాలి, వాళ్ళ భాషలోనే చెప్పాలి.
కొన్ని కొన్ని కొన్ని
మీ మీ దగ్గరకు వచ్చేటప్పటికి మీ భాష వేరు, మీ మీ అండర్స్టాండింగ్ వేరు, మీ స్థాయి వేరు. ఏంటండి ఇది ఎటర్నల్, అది ఎథికల్, మీకు అది అన్నీనండి. అయ్యా సుప్రీం ఏంటండి ఆ సుప్రీం అంటే నథింగ్ బట్ నారాయణమూర్తితో మాట్లాడినట్టు మాట్లాడాలి ఏంటండి సార్.
Sir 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 yes sir sir
ఆ నరసింహస్వామి మూర్తితో మాట్లాడినట్టే మాట్లాడాలి మనం.
sir sir ఎంత అంటే నేను అంటే మీ మీ మీరు చూడండి, భగవంతుడి అనుగ్రహం ఉంది అనడానికి బోల్డెన్ రుజువులండి.
ఏమే అయ్యా
మీరు నమ్మండి, గట్టిగా ఈ పదిహేను రోజుల్లో నా షెడ్యూల్లో అహోబిలం లేదండి, నా షెడ్యూల్లో లేదు.
అయ్యా అయ్యా అయ్యా
ఫోన్ చేశారు, కుదరదు అని చెప్పేశా.
అయ్యా అయ్యా
కుదరదు రాలేను అని మరి గట్టిగా చెప్పలేక చూద్దాంలే అని చెప్పాను. మరి నరసింహస్వామి దయ ఉంది కాబట్టి నేను కాకినాడ పక్కన ఏదో ప్రోగ్రాంకి వెళ్ళాలి, అది క్యాన్సిల్ అయిపోయి టికెట్లు క్యాన్సిల్ చేసేసి
అయ్యా అయ్యా అయ్యా
రెండు రైళ్లు పట్టుకుని అప్పటికప్పుడు అర్ధరాత్రి నంద్యాల వెళ్ళిపోయి ఆ అహోబిలం వెళ్ళిపోయి ఆ బైక్ తీసుకుని ఆ కొండల్లో తిరిగేసి ఆ కార్యక్రమంలో పాల్గొని సార్ తిరుపతి వెళ్ళిపోయి
అయ్య బాబోయ్
మళ్ళీ తిరుపతి నుంచి వరంగల్ వచ్చేసి వరంగల్ దగ్గర బెమ్మెర పోతన గారి పుణ్య జన్మస్థలానికి వెళ్ళి
అయ్యా
చెన్నూరు అనే గ్రామంలో శివాజీ విగ్రహ ఆవిష్కరణ చేసి వందే మాతరం శ్రీనివాస్ గారు, గంగాధర శాస్త్రి గారు వీళ్ళిద్దరి మధ్యలో కూర్చుని పెద్ద సభలో వరంగల్లో శివరాత్రిలో మాట్లాడి మళ్ళీ హైదరాబాద్ వచ్చి ఏవో నాలుగు ఇంటర్వ్యూలు ఇచ్చి మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరి మంచిర్యాల వచ్చి ఓ వంద మంది డాక్టర్లకి లెక్చర్ ఇచ్చి వెళ్ళిపోతుంటే ధర్మపురి పదమూడు కిలోమీటర్లని కనపడింది.
అయ్యా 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 అయ్యా
ఈ ధర్మపురి ఆ ధర్మపురే కదా, ధర్మపురి వెళ్ళకపోతే ధర్మమే కాదని ఈ డ్రైవర్ని అడిగితే ఇక్కడే గురుగారు పదమూడు కిలోమీటర్లు అన్నాడు. పుణ్యాత్ముడు, అక్కడ పల్లెటూరులో లేట్ అవుద్ది, అయినా సరే మనం ఒక్కసారి దండం పెట్టిన వెళ్ళిపోతే ధర్మం కాదని
అయ్యా
దండం పెట్టిన వెళ్తున్నాం. గొప్ప మాట చెప్పారు సార్ లోపల ఉన్న సురేష్ బాబు అని ఆయన. ఏం చెప్పారు చెప్పనా?
అయ్యా
దాన ధర్మాలు చెయ్యకపోయినా ధర్మపురి దర్శించండి, ధర్మపురిని దర్శించిన వాడు యమపురిని దర్శించడు.
అయ్యా అయ్యా
ఈ ఒక్క ముక్క సార్ మీకు చెప్పకుండా ఉండలేక నా మనస్సు ఓపిక లేకపోయినా ఫోన్ చేయించింది సార్. ఒక్క ఈ పద్యం చెప్పేస్తాను సార్,
చెప్పండి సార్.
ఈ పద్యం వినేసాక పెట్టేస్తాను, ఓపిక లేదు. అక్కడికి వెళ్ళి మళ్ళీ రెండు మూడు గంటలు లెక్చర్ ఇవ్వాలి.
అయ్యా అయ్యా
వెర్రివానికి నేల వేదాక్షరంబులు, మోటువానికి మంచి పాటలేలా, పశుల కాపరికేల పరతత్వ బోధలు, విటుల కానికేలను విష్ణు కథలు, వదరు సుంటలకేల వ్రాత పుస్తకములు, తిరుగద్రిమ్మరికేల దేవ పూజ, ద్రవ్యలోభికి నేల దత్తత్వ గుణములు, దొంగబంటుకు మంచి సంగతేల, క్రూరజనులకు నీ మీద గోరికేల, ద్రోహి పాపాత్మునకు దయా దుఃఖమేల, భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శేషప్ప కవి గారు రచించారు. ఓ నరసింహ, వెరివానికి వేద విద్యలు, మొరటివానికి మంచి సంగీతము, వ్యభిచారి అయిన వానికి విష్ణు కథలు, పాలికాపుకు పరతత్వ బోధలు, వాదులాడు వాడికి వాత పుస్తకములు, తిరుగుబోతున్న దైవ పూజలు, లోబికి దాతృత్వ గుణము, మోసగాళ్ళకు మంచి మాటలు, క్రోధ క్రూర జనులకు నీపై కోరికలు, ద్రోహులకు దయాదాక్షిణ్యములు, ఇవన్నీ వ్యర్థములు కదా. ఇది నరసింహ శతకం అండి, చాలా గొప్పది సార్.
అలాగే
ఇంకా చాలా ప్రయాణం ఉంది, నేను ఫోన్ పెట్టేస్తాను, మీరు అన్నిదా భావించద్దు, మనం పెళ్లిలో కలుద్దాం.
అలాగే సార్.
ప్లీజ్ సార్, చాలా సంతోషం సార్.
అలాగే సార్.
ఇరవై
విజయవాడ వస్తారా, ఎక్కడికి వస్తున్నారు సార్?
కాదు, మీరు ఎక్కడ చెప్తే అక్కడికి.
అదేనండి మనకి.
మీరు ఇరవై మూడు అన్నారుగా,
అవును, ఇరవై మూడు మనకి అందరూ అందరూ కలుస్తారు.
ఏలూరు ఏలూరు అది ఇరవై మూడే. సారీ, నేను పెళ్ళి అన్నాను, రిసెప్షను అదే ఇరవై మూడే, ఇరవై మూడు ఫిక్స్ అయిపోయింది నేను.